కర్నూలు జిల్లా పోలీస్ వారి హెచ్చరిక. సైబర్ నేరగాళ్లు మేము బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నామని చెప్పి మీరు కేవైసీ అప్డేట్ చేసుకోవాలి, లేకపోతే మీ debit card, credit card, bank సంబంధిత సేవలు ఆగిపోతాయని చెప్పి మిమ్మల్ని భయాందోళనకు గురి చేస్తారు. మేము ఒక లింక్ పంపిస్తున్నాం, వెంటనే అది క్లిక్ చేసి మీ కార్డ్స్, బ్యాంక్ అకౌంట్ వివరాలు తెలియజేయమంటారు. అలా ఆ లింక్ని క్లిక్ చేసి వివరాలన్నీ వారికి చెప్పిన వెంటనే మీ అకౌంట్ని సైబర్ నేరగాళ్లు వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటారు. తర్వాత మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం దోచేస్తారు. ప్రజలారా, దయచేసి సైబర్ నేరగాళ్లు పంపే ఎటువంటి తెలియని లింక్స్ని ఓపెన్ చేయవద్దు. మీ డబ్బును పోగొట్టుకోవద్దు. మీకు ఏ సందేహమున్నా మీ బ్యాంక్ అధికారులను నేరుగా సంప్రదించండి. ఎవరైనా ఇలాంటి సైబర్ నేరాలకు గురైతే వెంటనే one nine three zero toll free నెంబర్కి కాల్ చేయండి, లేదా మా సైబర్ క్రైమ్ వెబ్ పోర్టల్లో ఫిర్యాదు నమోదు చేయండి మరియు మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ను సంప్రదించండి.